ఎన్ని
13
ఆధార్ కార్డు ముగ్గురు ఉంటారులే కానీ
3 ఫ్లోర్లు తుడవాలి.
ఏం కాదులే, పంపించండి. 13,000 ఇస్తారు.
మూడు ఫ్లోర్లు తుడవాలి.
ఆ,
ఎక్కడ చేస్తారు వద్దులే,
చూసారా? అదే వాళ్ళ అమ్మాయి ఊ అంటాడండి వాడు.
చేసిద్దిలే.
వీడియో చేసుకో వద్దులేమ్మా, ఓపిక లేదు.
నేను చేయలేనండి. అప్పుడంటే నాకేం ఆధారం లేదు కాబట్టి తెలుసు.
నేనే మానేయాలనుకున్నా, నడుచుకుంటా పోతున్నానన్నా నేను.
బాబా దయ వల్ల. ఇప్పుడు బాబా దయ వల్ల నాకు ఎంతో కోత కథ వస్తుందండి.
ఇప్పుడు ఇప్పుడు జీతం 13,000, పొద్దున 10:30 నుంచి సాయంత్రం 5, 7:30 వరకు.
7:30 వరకు. బ్యాంక్ అకౌంట్ కావాలా, ఆధార్ కార్డు కావాలా?
నేను చెప్పేదండి 3 ఫ్లోర్లు తుడవాలి అని చెబుతున్నాను.
కష్టం.
ఎక్కడ తుడుతామండి?
గట్టిగానే ఉన్నావుగా
అప్పుడు ఆ వాళ్ళ ఏమీ లేదు కాబట్టి వచ్చాను. ఆ ఏదో వద్దన్నాడు.
నా దగ్గర తీసుకెళ్తే నాకు ఉంటాం వద్దన్న.
కనకమ్మ, గట్టిగానే ఉన్నావుగా తుడు.
అంటే
ఏంటో అంటున్నాడు వాడు, ఏదో అన్నాడు, అర్థం కాలేదండి.
ఏంటి ఏమన్నాడన్నా? ఏంది లొల్లి అన్నా?
ఏమో.
ఇప్పుడు ఎందుకు వచ్చింది? ఫుల్ లోడు మీద ఉంటాడు కానీ ఎవరిని ఏమనడు.
పోన్లే.
ఆరోగ్యం పాడైపోతుందండి పాపం, పెళ్ళి అవ్వలేదు. నా అమ్మాళ్ళు ఎక్కడ ఏదో జాబ్ చేస్తున్నారు అనుకుంటాడు, ఏదో షూటింగ్ చేస్తున్నారు.
షూటింగ్లు కాడికి వెళ్తున్నావా? ఉంటున్నాయి అసలు.
వెళ్ళట్లేదండి బాబు, వెళ్ళినా ఉండవు.
ఆమె చేత కావట్లేదు ఇప్పుడు.
చలి ఎంత చలి, లేబుద్ది అవుతులా నాకే రాబుద్ది అవుతులా,
వీడు అంటున్నాడు షూటింగ్ వెళ్ళంటే నాయన 10ంటికి లేగుతున్నాను, 9ంటికి లేగుతున్నాను.
లేబుద్ది అవుతులా నాన్న. 4:30కు నేను వచ్చేసేదాన్ని ఇక్కడ 5:00కల్లా తెలుసా?
ఈ ముసలాన్ మొన్న 4ంటికి ఫోన్ చేస్తుందండి బాబు.
మీరు పోయినరా షూటింగ్కి ఎప్పుడన్నా?
మరి నా కార్డు ఉంది, అందుకే ఏం పరిచయం
కార్డ్ నెంబరు మరి నాకు
ఓ,
నాకు.
ఇలాగా.
మీరిద్దరు కార్డ్ నెంబర్లేనా?
మరి
ఓ అబ్బో.
ఉంది, ఎప్పుడైనా వెళ్ళొచ్చు.
ఆహా.
మీ నెంబర్ ఎంత?
6:50.
10:56.
10.
ఓ అబ్బో.
నాది 724. నా తర్వాత వచ్చారు మీరు.
తెలుసండి నేను, అందుకే మరి పరిచయం నాకు. 2 షూటింగ్ అయితే ఈమె దగ్గర పడుకునేదాన్ని వచ్చి.
అవును
ఆహా.
మరి ఎక్కడికి వెళ్తా బోడబండకే
అవును
ఆహా.
అట్లా ఫ్రెండ్స్.
అవునండి.
ఇద్దరు ఫ్రెండ్స్.
ఇప్పుడు దొరికిందండి, సంవత్సరం నాటి దొరికింది. ఇన్నాళ్ళ నుంచి దొరకలేదు నాకు. అదేని ఇద్దరు ఆంటీలు తీసుకున్నారు.
8 ఏళ్ళు పరిచయం నాకు.
అవును, 7, 8.
లక్ష్మి గురించి నాకు తెలుసు, నా గురించి ఆమెకు తెలుసు.
ఉహు. ఉహు.
అవునండి.
అందరు మోసం చేశారు కానీ మేమిద్దరం మంచిగా ఉన్నాం.
మొత్తం అందరిలోని మీ ఇద్దరు మంచోళ్ళం, ఇద్దరు
ఉమ్.
అందరూ మోసగత్తులే.
ఒకేసారి ఉన్నాం.
ఉమ్.
అందరూ మోసగత్తరండి, నమ్మించి మోసం చేస్తారు.
వామ్మో, మీరు కూడా ఈ కనకమ్మలానే ఓపెన్ హార్ట్ రా నాయన.
నిజం నాన్న, అందరూ మోసం చేశారు నన్ను.
అవునంతే, మాలో మాలో మోసం చేశారు. ఏం చెబుతాం?
ఉమ్.
నమ్మి మోసం పోతున్నారు. డబ్బులు ఇచ్చి
నిద్రకు.
ఆవిడ కూడా పాపం డబ్బులు ఇచ్చే మోసం పోయారు.
ఉమ్.
4-5 లక్షలు ఇచ్చా.
మీరు కూడా డబ్బులు ఇచ్చి మోసపోయినరా?
మొన్న ఉంగరం ఇచ్చారు, ఎవరిని ఇస్తారు అసలు?
ఉంగరం ఇవ్వలేదు ఇంతవరకు. అది ఫోన్ చేసింది అది దొంగ మొహం.
అంత అవసరం ఏముంది మీకు?
ఎంత యాక్షన్ చేసిందండి.
డబ్బులు ఎక్కువైనాయి మీ ఇద్దరికి.
పేరెంట్ కాడికి వెళ్తున్నారంటే ఇచ్చారమ్మా.
లేదు నాన్న, డబుల్ బెడ్రూమ్ ఇప్పిస్తాను అంది.
ఆ. ఆహా.
పాపకు లేదుగా ఇల్లు.
ఓహో అదా, అయ్యయ్యో.
మరి ఉట్టుగా ఎందుకు ఇస్తా? అందుకే అది దొడక రోజు డబుల్ బెడ్రూమ్ ఇప్పిస్తుందని
ఇప్పుడు మునీసమ్మ కూడా అలాగే ఉంది కదా నాకు.
ఉమ్.
డబ్బులు కట్టా.
ఉమ్.
ఇదిగా చూపిస్తా అంటది, అదిగా అంటది. దాన్ని పోలీసు కేసు పెట్టాలి. మన పోలీసులు తెలుసా?
ఆమెకు తెలుసు పోలీసులు, బోరబండ పోలీసులు.
కొట్టాను అనుకో, నాకు రహమత్ నగర్ పోలీస్ తెలుసు, బోరబండ కాదు
అది రేవంత్ నగర్ పోలీసులు అందరూ తెలుసు కనకమ్మకి. టింగు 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 అనుకుంటా పోలీస్ స్టేషన్కి పోతూనే ఉంటది.
తెలుసండి. అవును,
కానీ పోలీస్ కేసు పెట్టినా రావు డబ్బులు. ఇచ్చేవాళ్ళు ఎట్టయినా ఇస్తారే నన్ను
అవును.
కానీ భయం అనేది ఉంటుంది. ఇప్పుడు మునీసమ్మ గారితో 3 నెలల నుంచి పెడదాం అనుకుంటే నాకు వెళ్ళిపోతున్నాం, భయం అనేది ఉంటుంది.
వస్తాయి. పోలీస్ కేసు పెడితే, పోలీస్ కేసు పెడితే వస్తాయి.
వస్తాయి కదా.
వస్తాయి.
మరి
వాళ్ళు డబ్బులు అడుగుతారంట, భయం వేస్తుంది. డబ్బులు లేవు.
డబ్బులు అడగదు. నేను ఇన్ని నెలల నుంచి పెట్టాను, నన్ను ఒకళ్ళు అడగలేదు.
వాళ్ళు ఇప్పించిన తర్వాత, వాళ్ళు ఇప్పించిన తర్వాత ఎంతో కొంత చేతిలో పెట్టండి.
ఏంటా?
తర్వాత కూడా నన్ను అడిగారు ఎస్ఐ గారు, తెలుసా ఏమండి?
ఇప్పుడు కానిస్టేబుల్ కానీ వాళ్ళు ఉంటారు కదా,
ఎస్ఐ గారు నన్ను అడిగారు, లక్ష్మి గారు ఎవరన్నా మీకు డబ్బులు అడిగారని అడిగారు. నేను లేదండి అన్నాను.
ఉమ్,
కానిస్టేబుల్ వాళ్ళని తీసుకెళ్ళి అప్పుడప్పుడు కూర్చోబెట్టారనుకో, వాళ్ళు ఇస్తారు డబ్బులు.
ఉమ్,
ఇచ్చిన తర్వాత వాళ్ళు కష్టపడ్డందుకు కానిస్టేబుల్కి ఎంతో కొంత ఇచ్చారనుకో, సెట్ అయిపోద్ది.
అదే.
నువ్వు అలా చెప్పక అక్కడ అలా పుచ్చుకోరు.
పుచ్చుకోరు వాళ్ళు. మీకు ఇష్టపూర్వకంగా ఇవ్వండి అంటున్నా నేను, లంచం అనట్లేదు.
అదే.
ఇష్టపూర్వకం వాళ్ళు కష్టపడ్డప్పుడు మన ఇష్టపూర్వకంగా ఇవ్వచ్చు, తప్పులేదు అది.
అవును, ఇత్తే ఇవ్వచ్చు. ఇస్తానంటుంది. ఇప్పుడే మాట్లాడింది, ఈమెతో మాట్లాడింది నిన్న.
వాళ్ళు మనల్ని అడిగితే తప్పు, లంచం కిందకు వచ్చిద్ది. మనం ఇష్టపూర్వకంగా ఇవ్వడంలో తప్పు లేదు, అది ఎవరికైనా ఇవ్వచ్చు మనం.
అదే.
అది మన ఇష్టపూర్వకంగా ఇచ్చే డబ్బులు. ఏందో కనకమ్మకు తెలియదేం లేదు.
ఆ విషయాలు మాట్లాడద్దమ్మా.
ఏం నాన్న ఇస్తాను, ఇల్లు ఇస్తాను అంటుంది, ఇవ్వట్లేదు నాన్న.
అవును, ముందు తీసుకున్నారు, మళ్ళీ ఎందుకు అమ్మేస్తారు మీరు?
బాధపడుతుంది. ఎక్కడక్కడ బాలాపూర్లో దూరం ఇల్లు ఎల్లా.
ఎవరిని మన అలాంటి దానికి ఎవరిని ఇస్తే తీసుకున్నారు కదా, ఎవరికి ఎందుకు అమ్మేశారు?
అవును, బాగుంది చక్కగా ఇల్లు నాన్న.
ఎంత ఇల్లు?
డబుల్ కట్టు
150, 1,50,000 అమ్మేసిన.
1,50,000.
1,50,000. అదే మరి.
ఎప్పుడు
అంతకే కొన్నా, అంతకే అమ్మేసా. 2 రూములు మంచిగా ఉన్నాయి.
ఎప్పుడు ఏ సంవత్సరంలో?
భలే. 2-3 ఏళ్ళు అవుతుంది,
అప్పుడు ఏమకిచ్చినా?
నన్ను తీసుకోమన్నారు అప్పుడు,
6 ఏళ్ళు అయింది.
ఎక్కడ, ఏ
అప్పుడే లేదు నా దగ్గర.
లక్ష్మిని కూడా తీసుకోమన్నా తీసుకోలే.
ఏరియాలో?
బాలాపూర్ ఇంద్రమిల్లు ఏడ వద్దంది.
అబ్బాయి ఏమకిచ్చినా తీసుకునేదిగా బంగారులో.
నేను ఎప్పుడు అడుగుతాను, ప్రతిరోజు కూడా అడుగుతా, వద్దన్నది.
అడిగారు ఆవిడ, ఎప్పుడు అడుగుతారు అప్పుడు అప్పుడు కష్టం అమ్మా. అప్పుడు నా దగ్గర డబ్బులు లేవు.
నేను అన్నా ఇప్పిస్తానే అంటే,
డబ్బులు లేవు. నన్ను తీసుకెళ్లారు కూడా అక్కడికి, రూములు కూడా చూపించారు.
చూసినావు కదమ్మా, మంచిగా ఉన్నాయి రూమ్, బాగున్నాయి ఇంద్రమిల్లులో బాగున్నాయి.
బాలాపూర్లో అంటే బాగానే ఉంటది.
అది ఏరియా బాగుంది.
పోన్లేండి బాబు, సీతానగరం కట్టేసుకుంటాం మేము. ఆ సామాన్లు అక్కడ పడేస్తాను.
అక్కడే కట్టుకో, అదే బెటర్ అమ్మా.
బాగుంటుంది.
అద్దె ఎక్కడ తెచ్చుకోరు ఇప్పుడు ఓపిక ఉంది, రేపు ఎవరు చూడరమ్మా.
చూడరు, ఎవ్వరు చూడరండి.
వచ్చిందానా?
నువ్వు అన్ని నొక్కకో, ఏది కావాలంటే అదే తీసుకో అంతే.
ఓ గట్టి కాయ ఉంటే వలవండి ఒకటి, ఏదో మెత్త మెత్తగా ఉన్నాయి.
మీరు ఎక్కడే కూర్చోండి.
మెత్తగా ఉన్నాయి,
అమ్మ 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 ఎందుకు కొడుతావు?
ఒక
నువ్వు ఒలుసుకో, నీకు నచ్చిన కాయ ఒలుసుకో.
కాయ వలవండి. ఇదిగో
యాక్టం చేస్తున్నావు, యాక్టం నువ్వు.
గట్టి తీసుకో, మెత్తగా ఉన్నాయి,
మీరు పెద్దోళ్ళు కాబట్టి మీకే తెలుసు ఏ కాయ గట్టిగా ఉంటుందో, నాకు తెలియదుగా.
గట్టిదంటే ఒలిచి
ఇదిగో ఇది బాగుంది.
అది వలవండి.
నువ్వు వచ్చిన వాళ్ళకి ముందు చేతిలో పెడతావు
మంచిగానే ఉందా?
ఆ ప్రేమతో ఒలుస్తా అంటే నీకేమైంది?
చూసావా? ఆవిడ నా ప్రాణం, ఆవిడ బాగానే ఉంది.
గట్టిగా ఉన్నాయి అన్నీ,
చీకుడు చీకుడుగా ఉందంట కాబట్టి
మెత్తగా అయిపోయింది కదా,
లోపల పీకుడు పీకుడు.
మెత్తగా అయిపోయింది.
బాగుంది కనకమ్మ. సగమే ఇచ్చిద్ది చూడు, నాకు తెలుసు సగమే ఇచ్చిద్ది.
ఏ ఒలిసినందుకు లంచం.
అవును,
యాక్టింగ్ చేస్తున్నావా? యాక్టింగ్
బాగున్నాయి కనకమ్మ,
ఇది ఒలురా బాగున్నాయి చూద్దాం.
పట్టుకోండి.
బాగున్నాయి తిను.
ఇది మెత్తగా ఉన్నాయండి, ఒలిసిన పోతాయి, బాగాలేదు. అదొక్కటే బాగుంది దాంట్లో. కనమై కూడా అలాగే ఉన్నాయి.
బాగుంది.
పీసర పీసర ఇది ఒక్కటే బాగుందండి. కనమైంది పీసర పీసర.
మెత్తగా ఉన్నాయి కొంచెం.
మనం ఎదటోళ్ళకి ఇచ్చేటప్పుడు వద్దండి ఎంత దూరం. నేనంటే మనం ఎలా ఉన్నా తింటాం అంతే కదా.
అవును అవును,
ఇది ఒక్క కాయ బాగుంది.
నాలుగు తీసుకోండి.
తీసుకోండి.
పిల్లల ఏం తెచ్చా మమ్మీ అంటారు. బుడ్డోడు ఇంకో బాణం చూడు నాన్న, ఇదిగో తిను, ఇదిగో బాగున్నా తిను, అది తిన్నాం.
గట్టిగా ఉందండి. ముందు తినండి. మీరు తినండి,
తినండి, మీరు తినండి, తినండి.
ఇగోండి సీడ్.
మీరు తినండి. ఇప్పుడు తింగరావిడ నాకు మళ్ళీ అందరికీ పెడతారు.
<laughs> ఇక తిను, బాగుంటే తినేయండి, ఏం కాదు.
తినండి.
ఇగో వాళ్ళు కొద్ది నలితే ఎవరు కొనరు కస్టమర్లు, అట్లనే చేస్తారు. తిను.
తినండి, మీరు తినండి.
ఈవిడ అక్కడ ఫ్రూట్సే తింటారు.
నేను ఇప్పుడు తిన్నా, నేను అన్ని తింటా.
తినండి, ఇది తినండి, బాగుంది.
ఎక్కడ చాలు నాకు, ఎక్కడ ఏం చెత్త
అది అక్కడ వేయండి.
బా ఎంత ప్రేమరా నాయన ఒకళ్ళకొకళ్ళు.
<laughs> ఇద్దరు వారు ఫ్రెండ్స్ నానా అని అందరు అంటారు.
ఓ అబ్బో, మామూలు ప్రేమ కాదు ఇది.
మరి ఏమనుకున్నాం మేము, మరి
ఈ రాణిగారు వచ్చారంటారండి అందరూ.
ఎప్పుడు గుర్తు చేసిద్ది మా ఫ్రెండ్ మా ఫ్రెండ్ అంటది. ఏదమ్మా మీ ఫ్రెండ్ ఒకసారి చూపి అమ్మా అన్న, అప్పుడు చూపించింది.
బాగానే చూడు,
మళ్ళీ అడిగిస్తారు నేను ఇచ్చకనే.
బాగానే.
ఛీ,
మొహం తిప్పుకుంటది చూడు.
ఇంకేం లక్ష్మి గారు,
అన్నీ బాగానే ఉందండి, సంతోషం.
పోనీ చాలా రోజులైంది మీరు ఊరిని
ఇంతవరకు ఏడిసిందని ఇప్పుడు ఇవి బక్కడు వచ్చాక, బక్కడేంటి ఇడ్లీ ముగ్గు వచ్చాక ఏడవట్లేదండి.
ఏడో ఎందుకు ధైర్యంగా.
అలా అనిపించిందండి.
ఈ ఇల్లు గల మేము అడుగుతున్నాం కదా సాధిద్ద.
ఫస్ట్లో చెప్పానండి, అలా దత్తత తీసుకున్నా అంటే అయ్యి పర్వాలేదమ్మా అన్నారు. కింద ఆవిడకి కూడా ఇష్టమైంది, కింద ఆవిడకి కూడా పర్వాలేదు మంచి కూరని తెలిసింది.
వాళ్ళు ఊరు మొహం చూస్తే అర్థమైపోద్ది. ఇల్లు ఊరు మొత్తం తెలుసు నేను ఇప్పుడు ఏమో కొడుకునని.
అందరూ వీడిని పలకరింటున్నారు, నాకు అక్కడే ఒళ్ళు మండిపోతుంది.
ఊరు మొత్తం పరిచయమే.
నిన్ను పలకరిస్తలేదా?
నన్ను తర్వాత పలకరింటున్నారు.
పోనీ
నోరు మంచిది, నోరు మంచిదైతే ఊరు మంచిది.
సీతారామరావు ఇల్లు వచ్చారు.
ప్రతి నెల వస్తున్నాడు కదా,
ఎప్పుడు పరిచయం అయినా పరిచయం అయిన కాడ నుంచి ప్రతి నెల.
మరి ఎప్పుడు కడుతున్నారు ఇల్లు? ఇల్లు ఎప్పుడు కడుతున్నారు?
సంక్రాంతి వెళ్ళాకనండి.
ఇల్లు సంక్రాంతి అయిపోయిన తర్వాత
మొదలు పెడతారా?
నాకేనా కనకం అయ్యి
నీకే
అదేంటి అందులో ఇచ్చు
అందులో వేసి అదే మరి అట్నే చేసిద్ది.
కొంచెం
ఏమన్నంటే అది ఇది అంటది, నా సీట్ దింపడానికి చూస్తున్నావు అంటది. సీట్ దింపుతున్నా అంట నేను ఏమన్నంటే.
నిన్న మళ్ళీ ఎవరో వచ్చండి తిరుపతి నుంచి 5,000 బట్టలు తీశారు.
పోనీ పండగ
మొన్న అమెరికా నుంచి 5,000 బట్టలు, 5,000 క్యాష్.
పోన్లేమ్మా, మంచిదే.
ఏమకి ఇస్తేనేమో ఆనందం, నాకు ఇస్తేనేమో ఏడుపు.
చూసారా, నేను ఏడుపుతూ చెప్పానండి.
ఏడో మంచి సంతోషంగా చెప్పు.
మరి
పోన్లే మంచిది.
10 సార్లు 100 సార్లు చెప్పిద్ది, అదే చెప్పిందే చెప్పుద్ది.
చూసారా, నాయకుడు తినేస్తున్నాడు.
అలా నేను బయలుదేరుతాను, మళ్ళీ నా బస్సు దొరకదు.
అలాగండి, వెళ్ళండి, జాగ్రత్త అండి.
జాగ్రత్తగా వెళ్ళరండి.
ఓకే అమ్మా, thank you.